Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాల మీద వైఎస్ఆర్సీపీలో కూడా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా మాట్లాడితే పచ్చిగా మొహం మీదే నవ్వుకుంటున్నారు. ఏంటి ఈ వెకిలి నిర్ణయాలన్నీ ఏంటి? సంస్థాగతంగా ఒక నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండి ఇన్నాళ్ళు అక్కడ చేసినటువంటి పనికి అఫ్ కోర్స్ వాళ్ళు ఏం చేయలేదు అనేది అందరికీ తెలిసింది. చేసిందంతా 142 సార్లు బటన్ నొక్కిన జగన్మోహన్ రెడ్డి, ఆయనకి తగ్గ ఆయన సైన్యం వాలంటీర్లు తప్ప ఇంకెవరు ఏం లేరు అనేది అందరూ చెప్పుకునేటువంటి విషయమే. అయితే సరే ఏదో ఉద్ధరించేస్తారు, ఇంకేదో అయిపోతుంది అన్నట్టుగా నియోజకవర్గాల మార్పు చేసి ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఇక్కడ అంటే మొత్తానికి ఏదో చేసుకుంటూ వస్తున్నారు, అయిపోయింది. ఎవరైతే వేరే పార్టీల్లో ఉన్నారో వాళ్ళని ఇక రాజకీయ లబ్ధి అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకా పచ్చిగా చెప్పాలి అంటే వాడుకోవడం, వాడుకున్న వాళ్ళని వాడుకున్నంత వాడుకోవడంలో వైసీపీ వాళ్ళని మించిన వాళ్ళు లేరు అని మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. అది ఒక పాయింట్ చెప్పుకోవాలి. సో దాంట్లోనే mangalagiri కి చెందినటువంటి బీసీ నాయకుడు ganji chiranjeevi గారు కూడా వస్తారు. వాడుకున్నంత వాడుకున్నారు, వాడుకొని పాపం చివరికి టికెట్ కూడా లేదు. టికెట్ లేకుండా ఆయనతో ఎలాంటి మాటలు చెప్పించారంటే, నేను కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో పార్టీలో చేరాను, తెలుగుదేశం పార్టీ నాకు చాలా అన్యాయం చేసేసింది, అందుకని చెప్పే ఇక్కడ వైసీపీని మళ్లీ బలపరచాలి, alla ramakrishna reddy గారి సేవల్ని కొనియాడాలి, ఆయన్ని మళ్ళీ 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 గెలిపించుకుంటూ ఉండాలి అని చెప్పి ఏదో నిర్ణయం తీసుకుని వెళ్ళారు. సో బీసీ కార్డ్ అనేది అక్కడ ప్లే చేద్దామని అనుకుంది ysrcp, అందుకని ఆయన తీసుకుంది. వాళ్ళకి టికెట్ లేదు అని వ్యూహాత్మకంగా ముందు ప్రకటించి కోవర్ట్ గా వైఎస్ఆర్ టీపీకి ముందు మద్దతుగా వెళ్దాం అనుకున్న ఆయన్ని కూడా ఆపి, ఎప్పుడైతే షర్మిల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చారో కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల ప్రధాన అనుచరుడుగా ఆవిడ తర్వాత ఇంకా ఆయనే అన్నట్టుగా ఒక ఫీలర్ రిలీజ్ చేసేలాగా మొత్తానికి పంపింది. అయితే ఆయన నిన్న వచ్చి ఏం చెప్పారట, రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి, అంటే టికెట్ కన్ఫర్మేషన్ ఉందో లేదో పక్కన పెట్టండి, అక్కడ చెప్పింది కేవలం జగన్మోహన్ రెడ్డిని తిట్టమని మాత్రమే హైకమాండ్ ఆదేశాలట, అందుకని చెప్పి నాకు అది మనస్కరించడం లేదు కాబట్టి నేను పార్టీ నుంచి బయటకు వచ్చేసాను అని ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్. సరే వస్తే వచ్చారు, పొద్దు వేరే అంతా వాళ్ళ విషయం, అంతర్గతంగా ఏం కోవర్ట్లో ఏంటో పక్కన పెట్టేద్దాం. పాపం ganji chiranjeevi గారి పరిస్థితి, తెలుగుదేశం పార్టీలో ఉండి కేవలం 20 ఓట్ల తేడాతో 2014లో ఓడిపోయినప్పటికీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి అంతా తానే అయ్యి mangalagiri కి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి ఒక ప్రణాళికతోటి nara lokesh గారితో కలిసి మొత్తం చేసుకుంటూ వచ్చారు. అయ్యింది. 2019 ఎన్నికల్లో nara lokesh కి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినప్పుడు ఎక్కడ ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తావు, కుప్పం నుంచా లేదంటే విశాఖ నుంచా, ఎక్కడి నుంచి చేయాలనుకుంటున్నావు అంటే తెలుగుదేశం పార్టీ ఇప్పటిదాకా ప్రాతినిధ్యం లేనటువంటి నియోజకవర్గం ఏదైతే ఉందో నేను దాని నుంచి చేస్తాను అని గంజి చిరంజీవిని ఒప్పించి మొత్తానికి mangalagiri లో అక్కడ పోటీ చేశారు. కేవలం ఒక 5,000 చిల్లర ఓట్లతోటి ఓడిపోయారు, అంతా అయిపోయింది. ganji chiranjeevi గారికి ఎప్పుడూ ఒక ఉన్నత స్థానం ఇచ్చి గౌరవించుకుంటూ వచ్చారు. ఇవన్నీ పక్కన పెట్టేసి పాపం వైసీపీలోకి వెళ్ళిన తర్వాత చివరాఖరికి అక్కడ బీసీ కార్డ్నే యూజ్ చేద్దాం ఇంకోటి అనుకున్నారు. మొత్తం అంత బెడిచికొట్టి కొత్తగా కాండ్రు కమల గారు అనేటువంటి మాజీ ఎమ్మెల్యే అభ్యర్థిని తీసుకొచ్చి ysrcp వాళ్ళు టికెట్ కన్ఫర్మ్ చేశారు. దాని తర్వాత జరిగిన పరిణామం alla ramakrishna reddy కూడా మళ్ళీ ysrcp లో జాయిన్ అవ్వడం. ఈ రెండింటి నేపథ్యాన్ని తీసుకుంటే ganji chiranjeevi గారి ముఖ చిత్రం ఏ విధంగా ఉందంటారు? ఒకసారి మాటల్లో ఎందుకు, ఆ వీడియో ఇక్కడ చూస్తే సరిపోతుంది కదా, చూడండి.
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా, ఆశా నిరాశేనా మిగిలేది చింతేనా.
చూశారుగా, చివరాఖరికి తట్టాబుట్టా సర్దేసుకుని ఎందుకు అనవసరంగా ఈ పార్టీలోకి వచ్చానా, లేదా అసలు ఎందుకు రాజకీయాల్లో ఉన్నానా అనేటువంటి ఒక అభిప్రాయం ఏంటో తెలియదు కానీ కళ్ళమ్మట నీళ్లు పెట్టుకునే దాకా వచ్చి, అంటే alla ramakrishna reddy గారిని కరకట్ట కమల్ హాసన్ అంటారు ఆయన చేసేటువంటి పనులకి వీటికి. ఇన్ఫాక్ట్ మా టీంలో పనిచేసేవాళ్ళు కానీ, లేదంటే మా మిత్రులు కానీ, మా జర్నలిస్ట్ సోదరులు కానీ చాలా మంది, నీకు తెలీదు మంచి నాటక ప్రియుడు, చక్కగా రోడ్డు మీద 5 రూపాయలు ఇడ్లీలు తిండాలు ఇలాంటివన్నీ చేసి దూరం నుంచి కెమెరాలో షూట్ చేసుకుని ఏదో సామాన్యుడిలాగా బిల్డప్ ఇస్తాడు, ఇలాంటివన్నీ చాలా కళలు ఉన్నాయి. బట్ వ్యవసాయం చేయడం వరకు మాత్రం వాస్తవమే, ఎప్పుడు చూసినా అందులోనే ఉంటాడు. బట్ ఇగో ఇలాంటి ఈ అదర్ దాన్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వీటిల్లో ఇంకా చాలా ఉన్నాయిలే అని. ganji chiranjeevi గారిని చూస్తుంటే కరకట్ట కమల్ హాసన్ ఆయన అయితే ఆయన్ని మించిన శివాజీ గణేష్ ఈయనేమో అనిపిస్తుంది నిజంగా ఒక్కొక్కసారి. అంటే డెరిగేటరీ కామెంట్స్ కాదండి, ఇది అంటారు చూసారా, ఉన్నది పోయింది పెట్టుకున్నది పోయింది అని సామెత. అలాగా తెలుగుదేశం పార్టీలో ఉంటే కనీసం బీసీ కార్పొరేషన్ దానికి సంబంధించో ఇంకో దానికో ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండేది, ఒక ప్రాధాన్యత ఉండేది. ఇవన్నీ పోగొట్టుకుని ఉన్న ఊళ్ళో, ముఖ్యంగా నియోజకవర్గంలో mangalagiri లో ఉన్న పరువు పోగొట్టుకొని ఆ పార్టీ ఈ పార్టీ ఆ సిద్ధాంతం ఈ సిద్ధాంతం అంటూ తిరుగుతూ ఇవన్నీ చేసి మొత్తానికి ఎటు కాకుండా ఏడుపు మిగిలింది ఆయనకి. చెప్పానుగా ముందుగానే, వాడుకున్నంత వాడుకుని వదిలించుకోవడంలో వైసీపీని మించిన సిద్ధాస్తులు ఎవరూ లేరు ఆంధ్రదేశంలో. ముఖ్యంగా పాపం ganji chiranjeevi గారికి నా సానుభూతి ప్రకటిస్తూ ఈ వీడియోతో సెలవు తీసుకుంటున్నా. మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి, ఆయనకు కూడా సానుభూతి తెలియజేయండి. వచ్చే ఎన్నికలకి, ఈ ఎన్నికలు కాకుండా ఆ పై వచ్చే ఎన్నికలకైనా కాస్త స్థిమితపడాలి, ప్రశాంతంగా ఉండాలని కోరుకుందాం. ఆ రకంగానే మీ అభిప్రాయం చెప్పండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.